హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ blouse కటింగ్ అలాగే బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం.
ఇక్కడ
పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ అలా హ్యాండ్కి డిజైన్ రావాలి. హ్యాండ్ పొడవు పదకొండు ఇంచెస్ ఉంది. పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు పోను పదకొండు ఇంచెస్కి హ్యాండ్ అయితే వస్తుంది. క్రింది వైపున ఖర్చును వదిలేసి మూడు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. పై వైపున కూడా ఖర్చును వదిలేసి మూడు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మిడిల్లో ఐదు ఇంచెస్కి ఈ వెడల్పు అయితే ఇచ్చాను. కటింగ్ చేసేటప్పుడు నాలుగు ఇంచెస్ చెప్పాను కదా. మిడిల్లో fabric bow ఎలివేట్ అవ్వాలి అంటే ఐదు ఇంచెస్ మిడిల్లో గ్యాప్ అయితే బాగుంటుంది. అలాగే ఈ కార్నర్లో ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేస్తున్నాను. చూసారా, ఈ హోల్ అనేది ఇలా నీట్గా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకునైనా ఈజీగా ఈ షేప్ వచ్చేలా డ్రా చేసుకోండి. లేదు మీరు హ్యాండ్తో ఫ్రీగా డ్రా చేయగలుగుతారంటే అలా అయినా డ్రా చేసుకోండి. కరెక్ట్గా మిడిల్లో రెండున్నర ఇంచెస్కి వెడల్పు వచ్చేసి ఒకటి పావు ఇంచెస్ విడ్త్ ఉండేలా మార్క్ చేశాను. మార్క్ చేసుకున్న విధంగా రెండు హ్యాండ్స్ని ఇలా నీట్గా కట్ చేసేద్దాం. అర్థమైంది కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి చెప్తాను. ఖర్చుని పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేశాను. క్రింది వైపు నుంచి మూడు ఇంచెస్కి, పై వైపు నుంచి మూడు ఇంచెస్కి మార్క్ చేసుకొని కీ హోల్ లెంత్ వచ్చేసి ఐదు ఇంచెస్ తీసుకున్నాను. వెడల్పు ఫోల్డింగ్ మీద ఒకటి పావు ఇంచెస్కి ఇలా నీట్గా షేప్ వచ్చేలా keyholededign అయితే కట్ చేశాను. ఒక హ్యాండ్ అయితే స్టిచ్ చేశాను. సెకండ్ హ్యాండ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. క్రింది వైపున original cloth right side lining క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని keyholededign ఉంది కదా, ఈ డిజైన్ చుట్టూ ఒక పావించి ఖర్చును ఉంచుకొని కరెక్ట్గా ఫస్ట్ నుంచి చివరి వరకు పావించి ఖర్చు మాత్రమే ఉండాలి. ఖర్చుని కరెక్ట్గా తీసుకుంటూ ఈ keyholededign ఎలా ఉందో సేమ్ అలా స్టిచ్ వేసుకోవాలి. ఈ కార్నర్స్ ఉన్నాయి కదా, ఈ కార్నర్స్ దగ్గర మాత్రం ఇలా నీట్గా స్టిచ్ అయితే వేసుకోవాలి, లేదంటే ఈ కార్నర్ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. క్రింది వైపున పై వైపున కార్నర్ ఉంది కదా, కార్నర్ దగ్గర మాత్రం సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే పైకి క్రిందికి మూవ్ చేసుకోవాలి. ఒక స్టిచ్ వేశాను. ఖర్చులు ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు అనిపించాయి అంటే ఖర్చులు కరెక్ట్గా పావించికి కవర్ చేస్తూ ఇంకొక స్టిచ్ కూడా వేసుకోండి. కార్నర్స్ దగ్గర ఇలా నీట్గా స్టిచ్ అయితే రావాలి, అప్పుడే షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మిడిల్లో ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇలా మీరు లైక్ చేస్తూ ఉంటే మన ఛానల్ ఇంకా గ్రో అవుతుంది కదా. ఇంకా మంచి మంచి వీడియోస్తో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ కార్నర్స్ ఉన్నాయి కదా, ఈ కార్నర్స్ అంతా నీట్గా టక్స్ని ఇవ్వాలి. అలాగే పై వైపున క్రింది వైపున టక్స్ని ఇచ్చేటప్పుడు నీట్గా టక్స్ని ఇవ్వండి. మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి.
ఇలా స్టిచ్ వేసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ లైనింగ్ని ఇక్కడ మిడిల్లో కీ హోల్ ఉంది కదా, ఈ key hole design మధ్యలోకి ఇలా తీసుకోవాలి. నెయిల్తో నీట్గా రబ్ చేసుకుంటే ఈ key hole design అనేది నీట్గా రెడీ అవుతుంది. ఇక్కడ పేపర్ క్యాన్వాస్తో మామూలుగా నేను స్టిచ్ చేస్తాను, కానీ ఒరిజినల్ క్లాత్ చాలా స్టిఫ్గా ఉంది. ఇలా స్టిఫ్గా ఉన్నప్పుడు పేపర్ క్యాన్వాస్ అవసరం లేదు. అయినా కూడా మీకు పేపర్ క్యాన్వాస్ కావాలి అంటే మిడిల్లోకి వెళ్ళేలా స్టిచ్ వేసుకోవచ్చు. అంటే లైనింగ్కి నీట్గా మధ్యలో అటాచ్ చేసైనా మనం తిప్పి స్టిచ్ వేసుకోవచ్చు. అప్పుడు పేపర్ క్యాన్వాస్ వేస్ట్ అనేది మిడిల్లోకి వెళ్ళిపోతుంది. అలా అయినా స్టిచ్ వేసుకోవచ్చు. కరెక్ట్గా క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఒరిజినల్ క్లాత్ని ఇలా నీట్గా కట్ చేసి సెంటర్కి ఇలా టక్స్నివ్వాలి. ఇక్కడ ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. ఒకసారి చూడండి ఎలా స్టిచ్ వేసుకోవాలో. ఇక్కడ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి మనం యాడ్ చేస్తాం కదా, అలా బ్యాక్ సైడ్కి లైనింగ్ వచ్చేసింది. కానీ ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ చేయాలంటే కుదరదు. క్రింది వైపు నుంచి మనం బ్యాక్ సైడ్కి టర్న్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు, కానీ పైపింగ్ వేస్ట్ కనిపిస్తుంది. ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ చేయాలి అంటే మీరు గమనించారా, ఇలా నీట్గా రోల్ చేసుకోవాలి. Lining right side, original cloth wrong side మన వైపుకి రావాలి. కరెక్ట్గా ఈ సెంటర్ పాయింట్ని ఇలా నోట్ చేసుకోవాలి. టక్స్ ఇచ్చున్నాను కదా, ఈ టక్స్ పాయింట్ సెంటర్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక పీస్ ఉంది కదా, blouse పీస్, ఆ క్లాత్లో కొంచెం స్ట్రైట్ పీస్ తీసుకొని, శారీ క్లాత్ కదా బ్లౌజ్కి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఇలా శారీ క్లాత్ తీసుకొని ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇక్కడ నెట్టెడ్ క్లాత్తో పైపింగ్ క్లాత్ని రెడీ చేస్తే పల్చగా ఉంటుంది కదా, అంత నీట్గా ఉండదు, థ్రెడ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అందువల్ల శారీ నుంచి ఇలా చిన్న పీస్ అయితే తీసుకొని ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ వేస్తున్నాను. క్రింది వైపున లైనింగ్కి హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా స్టిచ్చింగ్ కోసం, ఆ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఒకవేళ మీకు అర్థం కాలేదు అంటే ఈ వీడియోని మళ్ళీ బ్యాక్ ఒకసారి మూవ్ చేసుకుని ఒకటికి రెండు సార్లు చూడండి, అర్థమవుతుంది. మనం ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ని ఇన్విజిబుల్గా స్టిచ్ చేస్తాం కదా, సేమ్ అదే ప్రొసీజర్ అనమాట. ఇక్కడ లైనింగ్ క్లాత్కి మనం ఇలా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని యాడ్ చేస్తున్నాము. ఇలా యాడ్ చేసి ఇక్కడ ఒరిజినల్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా స్టిచ్ వేయడం వలన ఈ పైపింగ్ వేస్ట్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, ఖర్చు లోపలికి వెళ్ళిపోయి పైపింగ్ మాత్రమే రైట్ సైడ్కి వస్తుందన్నమాట. ఇలా కరెక్ట్గా మిడిల్ పాయింట్ ఉంది కదా, టక్స్ ఇచ్చాం చూసారా, ఆ రెండు మిడిల్ పాయింట్స్ కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకొని నెయిల్తో ఇలా టచ్ చేస్తూ ఉండాలి, లేదంటే ఈ మిడిల్ పాయింట్ అనేది అటు ఇటు మూవ్ అయిపోతుంది. అలా మూవ్ కాకుండా ఇలా కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ మామూలుగా హ్యాండ్ని స్టిచ్ చేసాము, క్రింది వైపున పైపింగ్ని స్టిచ్ చేస్తున్నాం కాబట్టి ఇన్విజిబుల్గా పైపింగ్ రావాలి అంటే ఇలా స్టిచ్ వేసుకోండి. లేదు పైపింగ్ వద్దు, ఈ లైనింగ్ ఈ ఒరిజినల్ ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోవాలి, రైట్ సైడ్కి నీట్గా రావాలి అన్నా కూడా ఈ విధంగా స్టిచ్ వేసుకోండి, ఫినిషింగ్ చాలా బాగుంటుంది.
క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ మిడిల్లో టక్స్ ఇచ్చాను కదా, రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు లోపల లైనింగ్ ఒరిజినల్ క్లోత్స్ రెండు ఉన్నాయి కదా, ఈ రెండు క్లోత్స్ని మనం ఇలా హ్యాండ్ని లోపలికి ప్లేస్ చేసి టర్న్ చేసుకోవాలి. ఇన్విజిబుల్గా మనం షేప్ బెల్ట్ని స్టిచ్ చేస్తాం కదా, సేమ్ అదే ప్రొసీజర్ అనమాట. ఎటువైపుకి ఫ్రీగా వస్తుందో అటువైపుకి మనం ఇలా లోపలికి హ్యాండ్ని ప్లేస్ చేసి ఈ క్లాత్ని నీట్గా ఇలా రైట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. చూసారా, ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే ఇలా రెడీ అవుతుంది. క్రింది వైపున ఈ వేస్ట్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. లైనింగ్ సైడ్ కానీ ఒరిజినల్ సైడ్ కానీ ఓన్లీ పైపింగ్ మాత్రమే ఇలా వస్తుందన్నమాట. నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు పైపింగ్ని స్టిచ్ చేస్తే ఇలా స్టిచ్ వేసుకోండి, లేదు పైపింగ్ వద్దు తిప్పి స్టిచ్ వేసుకుంటాము అని అంటే కూడా ఇదే విధంగా స్టిచ్ వేసుకోండి, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. పైపింగ్ పక్కనే చివరికి ఇలా స్టిచ్ వేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? మిడిల్లో కీ హోల్ డిజైన్ని స్టిచ్ చేసాము. క్రింది వైపున ఖర్చు అనేది కనిపించకూడదు. ఫినిషింగ్ నీట్గా ఉండాలి అంటే ఈ టిప్స్ని పాటించండి ఫ్రెండ్స్. మీకు ఇక్కడ key hole design పెద్దదిగా అనిపిస్తుంది అని ఒకవేళ మీరు అనుకుంటే ఈ key hole design వెడల్పు నేను ఒకటి పావు ఇంచెస్ ఇచ్చాను కదా, ఒక ఇంచు తీసుకోండి. నేను మిడిల్లో ఫ్యాబ్రిక్ బౌని ప్లేస్ చేస్తాను కాబట్టి హోల్ అనేది కొంచెం పెద్దదిగా ఇచ్చాను. మీకు ఇంత పెద్ద కీ హోల్ వద్దు అని అంటే విడ్త్ని కొంచెం తగ్గించుకోండి. నేను మిడిల్లో ఫ్యాబ్రిక్ బౌని ప్లేస్ చేస్తాను కదా, అందువల్ల లుక్ బాగుంటుందని ఈ విధంగా ప్లేస్ చేశాను. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి నీట్గా ఇలా యాడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ బౌని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. మనకి నెట్టెడ్ క్లాత్ ఉంది కదా, నెట్టెడ్ క్లాత్ మరీ సింగిల్ లేయర్ తీసుకుంటే పల్చగా ఉంటుంది కాబట్టి నేను డబల్ లేయర్ తీసుకున్నాను. చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో, పైపింగ్ వేస్ట్ అనేది మిడిల్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడ ఈ నెట్టెడ్ క్లాత్ని రెండు లేయర్లు తీసుకోండి, మూడు లేయర్స్ తీసుకోండి, నాలుగు లేయర్స్ తీసుకోండి, మీ ఇష్టం. పల్చగా ఉంటుంది కదా క్లాత్, నేనైతే డబల్ లేయర్ తీసుకున్నాను. వెడల్పు వచ్చేసి నాలుగున్నర ఇంచెస్ తీసుకున్నాను ఫోల్డింగ్ మీద, పొడవు వచ్చేసి ఆరు ఇంచెస్ తీసుకున్నాను. ఫోల్డింగ్ ఉంది కదా, అటువైపు స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా పై వైపున అలాగే ఇక్కడ ఓపెన్స్ ఉంది కదా, ఈ ఓపెన్ సైడ్ స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున కూడా ఓపెన్ ఉంది కదా, అక్కడ స్టిచ్ చేయొద్దు. అక్కడ స్టిచ్ చేస్తే మనం టర్న్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. ఈ రెండు వైపులా స్టిచ్ వేసుకోవాలి. ఒక సైడ్ ఓపెన్ ప్లేస్ చేసుకోవాలి. ఈ ఓపెన్ దగ్గర మాత్రం ఇలా టర్న్ చేసుకొని కార్నర్స్ నీట్గా వచ్చేలా ఇలా ఈ క్లాత్ని అయితే నీట్గా ఇలా టర్న్ చేసుకోవాలి. పై వైపున ఫోల్డ్ చేసి ఇప్పుడు స్టిచ్ చేసుకుందాం. ఇలా టర్న్ చేసుకొని పావించి ఖర్చుతో స్టిచ్ అయితే వేసుకోవాలి. డబుల్ ఫోల్డింగ్ వేసుకోండి, మనకి దారాలు అనేది కనిపించకుండా ఉంటుంది. నేను నెట్టెడ్ క్లాతే కాబట్టి సింగిల్ ఫోల్డింగ్ వేశాను. సపోజ్ మీరు క్లాత్ అయితే డబుల్ ఫోల్డింగ్తో ఒక స్టిచ్ వేసుకోండి, మనకి దారాలు కనిపించకుండా నీట్గా ఉంటాయి.
నేను వీడియోలో ఎలా అయితే ప్రిల్స్ని ప్లేస్ చేస్తున్నానో అలా కరెక్ట్గా ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. మిడిల్లో సెంటర్ ఉంటుంది కదా, ఈ సెంటర్కి ఇలా నీట్గా ప్లేస్ చేసి ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. మీరు రఫ్ స్టిచ్ వేయగలిగితే స్టిచ్ వేయండి, లేదంటే నార్మల్ నీడిల్తో ఒకటి రెండు నాట్స్ వేస్తే సరిపోతుంది. లేదా దారంతో అయినా ఒకటికి రెండు సార్లు ఇలా చుట్టేసి ఇలా నీట్గా రెండు నాట్స్ వేస్తే సరిపోతుంది. ఇలా నీట్గా నాట్స్ అయితే వేసుకోవాలి. కరెక్ట్గా మిడిల్ పాయింట్ని నోట్ చేసుకోండి. కరెక్ట్గా ఆ మిడిల్ పాయింట్ దగ్గర ఒకటికి రెండు ఇలా నీట్గా నాట్స్ వేస్తే సరిపోతుంది. చూసారా fabric bow అనేది ఎంత నీట్గా ఉందో. ఈ బౌని ఈ keyholedesign క్రింది వైపున ప్లేస్ చేసేటప్పుడు కొంచెం ఇలా ఓపెన్ చేసినట్టుగా ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే ఈ keyholedesign కవర్ అయ్యేలా అనమాట. అర్థమైంది కదా? కొంచెం ఇలా ఓపెన్ చేస్తే ఈ హ్యాండ్కి ఈ హోల్ అనేది ఎక్కువ కనిపించకుండా ఉంటుందన్నమాట. ఇలా ఓపెన్ చేసుకొని నీట్గా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు పై వైపున క్రింది వైపున ఈ కీ హోల్ అనేది కొంచెమే ఉంటుందన్నమాట, అంటే ఎక్కువ ఈ హ్యాండ్ కనిపించకుండా. ఇలా ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. క్రింది వైపున ఈ fabric bow అటు ఇటు మూవ్ అవ్వకుండా పిన్స్ని సెట్ చేసుకున్నారు అంటే ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. కరెక్ట్గా సెంటర్లోకి ఇక్కడ నేను థ్రెడ్ని ప్లేస్ చేశాను కదా, అక్కడ మీకు ఏదైనా బటన్స్, ఫ్యాబ్రిక్ బటన్స్ కానీ ఏదైనా ఇప్పుడు ఫ్యాన్సీ బటన్స్ ఉన్నాయి కదా, ఆ బటన్స్ని ప్లేస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇలా స్టిచ్ వేశాను. బ్లౌజ్కి హెమ్మింగ్ వేశాక మిడిల్లో నేను బటన్ అయితే ప్లేస్ చేశాను. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ అయితే వేసుకోండి. చూసారా లుక్ అయితే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇలా సింపుల్ స్టెప్స్తో బ్లౌజ్ని చాలా గ్రాండ్ లుక్ వచ్చేలా డిజైన్ చేసుకోవచ్చు. ఈ keyholedesign దగ్గర కూడా మనం పైపింగ్ని రెడీ చేసుకోవచ్చు. నేనైతే పైపింగ్ వేయలేదు, ఫ్యాబ్రిక్ బాగుంది కదా. చూసారా లుక్ ఎంత బాగుందో. సేమ్ ఇలానే సెకండ్ హ్యాండ్ కూడా డిజైన్ చేశాను. మనకి లోతు తీసిన సైడు ఎదురెదురుగా ఇలా రావాలి, ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు. blouse స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక హ్యాండ్కి ఈ మిడిల్లో ఫ్యాన్సీ బటన్ అయితే ప్లేస్ చేశాను. ఎలా ఉంది ఫ్రెండ్స్ కామెంట్స్లో చెప్తారు కదా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.